ఒక అరగంట అయినాక ఇస్తా తిని. మూడు ప్రాంతం వస్తాను కదా నేను. మూడు.
సర్వే నెంబర్ 374 MPDO కార్యాలయం ఎదురుగా మరి బైపాస్ రోడ్డు కానుకొని దాదాపు 900 గజాల ప్రభుత్వ స్థలాన్ని ప్రైవేటు వ్యక్తులు కొంతమంది 5 మంది దాదాపు 900 గజాల ప్రభుత్వ భూమిని తప్పుడు సమాచారం ఇచ్చి మున్సిపల్ అధికారులు ఇండ్లు లేకున్నా ఇండ్లు ఉన్నట్టు మరి పత్రాలు సృష్టించి మరి 59 జీవో కింద దరఖాస్తులు చేసుకొని మరి ఈరోజు అక్రమ నిర్మాణాలు చేపడుతున్నారు.
చెప్తుంటే మీరేమన్నా పెళ్ళికి రాలేదు అంటే నాకేం తెలుసురా నాయన, అని చెప్తుంది. అవునా, ఆడ ఈడ ఉంటారు మన సిటీలో.
మరి కోర్టును కూడా మరి తప్పుదారి పట్టించే విధంగా అక్రమార్గులు మరి తప్పుడు పత్రాలు సృష్టించి మరి ఇండ్లు లేకున్నా ఇంటి నెంబర్లు పొంది వాటినే మరి మున్సిపల్ అధికారుల ద్వారా అనుమతులు పొందే ప్రయత్నం కూడా చేసి కొన్ని క్యాన్సల్ అయితే మరి వాళ్ళు కోర్టును కూడా తప్పుదారి పట్టించి మరి ఇండ్లు ఉన్నట్టు గత 10-15 ఏళ్ళుగా ట్యాక్స్ కడుతున్నట్టు తప్పుడు సమాచారం ఇచ్చి ఈరోజు అక్రమార్కులు అక్కడ G+1 G+2 ఇండ్లు నిర్మాణం చేస్తున్నారు.
కటింగ్ నాకు పంపు. ఏం లేదు మామ, ఇప్పుడు ఏంటంటే ఇట్లా పోతుంటే చూస్తుంటే ఒకరికొకరు కలిసి చూసుకుంటుంటే నడుస్తుంది. ఇప్పుడు మా ఆమెనైనా నేనేదో మా దోస్తుల ఫంక్షన్లకు పోతుంటేనే కదా ఆమె ఆడ.
దాదాపు 900 గజాల ప్రభుత్వ భూమి బహిరంగ మార్కెట్లో మరి 9 కోట్ల పైచీలకు ఉంటుందని మరి చర్చ జరుగుతుంది. కాబట్టి దీనిపై మేము గత డిసెంబర్ నుంచి మీడియాలో వచ్చిన కథనాల ఆధారంగా డిసెంబర్లోనే 7వ తారీఖు మరి జిల్లా కలెక్టర్ కార్యాలయంలో, CCL కార్యాలయంలో మరి వినతి పత్రం ఫిర్యాదు చేయడం జరిగింది.
ఇప్పుడు నేను తాగుతున్నా? సిగరెట్లు తాగుతుంటే మందు తాగుతుంటే 12 ఏళ్ళు బంద్ చేసి.
అయినప్పటికీ తహసీల్దార్ గారు కానీ అటు మున్సిపల్ అధికారులు కానీ ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం వలన ఈరోజు దాదాపు 900 గజాల విలువైన ప్రభుత్వ భూమి ప్రైవేటు వ్యక్తుల కబ్జా గురవుతున్నది.
అదే కదా, ఇప్పుడు ఎందుకు మా ఆమెనే వచ్చి మీ ఆయన మందు తాగిండన్నా నా మొగుడు తాగలేదు, నాకు తెలియదా, ఇంత తాగంది చెప్తుంది, తాగితే తాగిందిలే అంటది.
కాబట్టి ఈరోజు మరి జిల్లా ప్రజావాణిలో, జిల్లా కలెక్టర్ కార్యాలయంలోని ప్రజావాణిలో మరి అడిషనల్ కలెక్టర్ గారికి మరోసారి ఫిర్యాదు చేసి ఈరోజు మరి ప్రభుత్వ భూమిని కాపాడాలని, 900 గజాల ప్రభుత్వ భూమి కాపాడి కోర్టులో కేసులు ఉన్నప్పటికీ కూడా కోర్టు అప్పీలు వెళ్ళి కూడా ప్రభుత్వ భూమిని స్వాధీనం చేసుకోవాలని మేము డిమాండ్ చేయడం జరిగింది.
ఇప్పుడు మా బిడ్డ నమ్మినా నమ్మదు, ఎందుకంటే ఆమె 2 ఏళ్ళ నుంచి చూసింది కదా. ఇంకా ఇప్పుడు పెళ్ళి అయినప్పుడు వాళ్ళ ఇళ్ళల్లో పిలిచినప్పుడు నేను ఇంటికి ఫంక్షన్కి పోయినా ఎప్పుడు అసలు దాన్ని ఊరికే మామ అంటది, అవన్నీ ఉత్త మాటలు.
మరి అక్రమార్కులపై భూభారతి చట్టం, మున్సిపాలిటీ చట్టం, మరి భూ ఆక్రమణ చట్టం ద్వారా వాళ్ళపై కేసులు కూడా నమోదు చేయాలని కోరడం జరిగింది.
ఇప్పుడు నేను 12 ఏళ్ళు కదా బంద్ చేసి.
దీనికి స్పందించిన అడిషనల్ కలెక్టర్ గారు ఆర్డీఓ గారికి ఎంక్వైరీ చేసి రిపోర్ట్ ఇవ్వవలసిందిగా కోరడం జరిగింది.
లేదు మామ, నేను అంటే అది వినాయకుడి మీద ప్రమాణం చేసే కాబట్టి
కాబట్టి ఇప్పటికైనా అధికారులు సమన్వయంతో పనిచేసి మున్సిపల్ అధికారులు కానీ రెవెన్యూ అధికారులు కానీ మరి ఉన్నతాధికారులకు సరైన లేని ఎడల మరి మేము న్యాయస్థానాలు అయినా సరే ఆశ్రయించి అధికారుల నిర్లక్ష్యాన్ని తప్పకుండా న్యాయస్థానం ద్వారా మేము నిగ్గు తెలుస్తామని తెలియజేస్తున్నాము.
అప్పుడు నాకు యాక్సిడెంట్ అయ్యా కదా, ఆ రోజు నుండి ఈ రోజు వరకు 12 ఏళ్ళు. లేకపోతే మరి
ఇప్పటికైనా ఉన్న అధికారులు సమన్వయంతో రెవెన్యూ కానీ మున్సిపల్ అధికారులు కానీ సమన్వయంతో పనిచేసి విలువైన ప్రభుత్వ భూమిని కాపాడాలని మేము సామాజిక కార్యకర్తలుగా డిమాండ్ చేస్తాను.
ఈ నెంబరే మామ. సరే పంపి చూస్తా బట్ నేను మాట్లాడతా.
లేని పక్షంలో అధికారుల నిర్లక్ష్యాన్ని కోర్టు ద్వారా మరి నిగ్గు తెలుస్తామని మేము హెచ్చరిక జారీ చేస్తున్నాం.
సరే బట్ అదే అదే చూద్దాం నేను, ఎందుకంటే ఇప్పుడే చెప్పింది చెప్పి నేను మామతో చెప్తాను, ఒకసారి చెప్తా.
ఇప్పటికైనా అధికారులు మేల్కోవాలని కోరడం జరుగుతుంది.
ఇటు ఈ సంఘటన జరుగుతుంటే విస్తృతంగా అనాలోచిత చర్యగా చెప్పబడుతుంది. ఎందుకంటే ఉద్యమకారులను గుర్తించడం లోపమైంది. ఉద్యమకారులకు 250 గజాలు ఇస్తానన్నటువంటిది మేనిఫెస్టోలో 420 హామీల్లో ఉంది.
ఆధార్ కార్డు చాలు, దాంట్లో డేట్ ఆఫ్ బర్త్
ప్రభుత్వము ఉద్యమకారులను బజార్లో పడేసింది. గత ప్రభుత్వము 2 దఫాలుగా పరిపాలన చేసి ఎప్పటి పెనుగులు అన్నట్టు చేసింది పరిస్థితి.
ఏ చూద్దాం పాటు మా పిలిచి ఇట్లా మా ఊళ్ళో ఇట్లా ఉన్నారు
మరి ఇప్పుడైనా కాంగ్రెస్ మేనిఫెస్టోలో 250 గజాలు ఉద్యమకారులకు ఇస్తా అంటే అర్హులైనటువంటి మాకు 250 గజాలు ఇవ్వకపోగా ప్రభుత్వం ప్రైమ్ ప్రాపర్టీ కింద ఉన్నటువంటి చోట ఇష్టారాజ్యంగా అక్రమ అనుమతులతో ప్రభుత్వము వ్యతిరేకంగా, చట్ట వ్యతిరేకంగా వాళ్ళు ప్రాపర్టీని కాజేసి అక్కడ నిర్మాణం చేస్తున్నారు.
ఏ 35 కూడా దాటిపోతుంది ఎప్పుడు మా అమ్మ నాన్నలేరా చాలా మంది మీ కొడుకులకు పెళ్ళిళ్ళే కావు, లాస్ట్కి దొంగల వస్తాడు పోతాడు, నన్ను చూసిన దాంట్లో వస్తుంది.
మరి మున్సిపల్ అధికారులే కానీ రెవెన్యూ చట్టాల ప్రకారం కానీ లబ్ధిదారులకు బెనిఫిట్ కావాలి. కానీ 250 గజాలు ఉద్యమకారులకు ఇస్తా అన్నది వట్టి మాట అయిపోయింది.
ఈరోజు మా ఊర్లోనే ప్రతి ఒక్కడు అసలు బ్రాండ్ అంబాసిడర్ రా బాబు నువ్వు.
మరి ఇది మనకు ఎక్కడ భూములు ఉంటాయి, ఎక్కడైంది అనేది రెవెన్యూ చట్టం ప్రకారం మున్సిపల్ పరిధిలో ఉన్నటువంటి ప్రభుత్వ నిర్వహణకు అప్పచెప్తే మరి అధికారుల అలసత్వమా, మరి లేకపోతే ఉద్యమకారులు లేడని చెప్పి ఉన్నదా?
నీ అమ్మ తోపు పోరా బాబు. మన సుబ్బరాయ కొడుకు కూడా కదా మొన్న రొయ్యల అంటారు, తెలుగులో అంటారు,
ప్రభుత్వం చట్టం వేరైతే కొందరికే చుట్టమా?
వాడు నా క్లాస్మేటే కదా.
మరి ఎట్లా అనుమతి ఇచ్చి వాళ్ళకు నిర్మాణం చేపట్టడానికి అనుమతి ఇచ్చిన కోర్టు ఏదో కాపీ చూపిస్తే మరి మేము కూడా కోర్టుకు పోతాం, 250 గజాలు ఇస్తా అని మాకు ఉద్యోగం రాలేదు, ఇటు ప్రభుత్వం నుంచి ఇలాంటి లబ్ధి చేయలేదని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
మన తుంచెల్లి రాజుగాడు కూడా పెళ్ళి అయిపోయా. వాసిరెడ్డి మా అల్లుడు, వాసిరెడ్డి మా అల్లుడు లేకుంటే ఇక్కడ చదువుకున్నాడు చూడు మాతో పాటు.